అందరికీ నమస్కారం. ఇటీవల మన పలమనేరు పోలీస్ స్టేషన్ పరిధిలో గత 2-3 నెలలుగా సైబర్ కాల్స్ అనేది కొంచెం ఎక్కువగా వస్తున్నట్టు మాకు ఫిర్యాదులు అందినాయి. దీని మీద గత నేర చరిత్ర చూసినట్లయితే కొంతమంది ఫోన్ చేస్తారు మీకు, అయ్యా మీ యొక్క ఆధార్ కార్డు మీద కొన్ని సిమ్ములు తీసుకొని ఉన్నారు, ఈ సిమ్ములు ఇంటర్నేషనల్ క్రిమినల్స్తో లింక్ అయి ఉన్నాయి అని మీకు ఫోన్ చేయడం, వాళ్ళు పోలీస్ యూనిఫామ్ వేసుకొని పోలీస్ స్టేషన్ లాగా అది ఒక ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసుకొని మీతో మాట్లాడడం, తర్వాత ఫిర్యాదుదారుని భయపెట్టడం వలన ఫిర్యాదుదారుడు భయపడిపోయి నిజంగానే నా సిమ్ ఏమైనా ఇంటర్నేషనల్ క్రిమినల్స్తో లింక్ అయిందేమో, నేనేమైనా నేరాలు ఇరుక్కుంటానేమో అని భయపడి వాళ్ళ మాటలకు తలగ్గి వాళ్ళ ట్రాప్లో పడిపోయి ఒక్కొక్కరు 8 లక్షలు 10 లక్షలు వేసుకున్నటువంటి కేసులు కూడా నమోదై ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తమై ఉండండి. ఏ పోలీసు అయినా సరే పోలీసు యూనిఫామ్ వేసుకొని కానీ లేదా పోలీసు అని చెప్పి కానీ మీకు ఫోన్ చేసినట్లయితే ఇమ్మీడియట్గా మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు కంప్లైంట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
మీ నెంబర్ చెప్పండి.
9440796733 ఈ నెంబర్ ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వండి. ఇమ్మీడియట్గా మీకు ఫోన్ చేసినటువంటి ఫోన్ నెంబర్ అది నిజమైందా అబద్ధమైందా మేము తెలుసుకొని వారి పట్ల కఠినమైన చర్య తీసుకుంటాం. ప్రజలందరికీ మరోసారి చెప్తున్నాం, ఎవరు కూడా వాళ్ళ యొక్క మాటలకు మీరు తలగ్గి లేదా వాళ్ళ మాటలకు మీరు భయపడి వాళ్ళ ట్రాప్లో పడి లక్ష లక్షలు పోగొట్టుకోవద్దని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాను.
ఎన్ని కేసులు ఉన్నాయి సార్ పలమనేరులో?
3 కేసులు రిజిస్టర్ అయ్యండి మన స్టేషన్లో.
ఎంత మొత్తంలో?
8 లక్షలు, 10 లక్షలు, 6 లక్షలు.
Thank you sir.
Cyber నేరాల పట్ల, నేరగాళ్ళ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అనేక రీతుల్లో వారు ప్రజలను యామారిస్తూ మోసగిస్తున్నారు. వారి పట్ల జాగ్రత్తగా మసులుకోవాలని పలమనేరు పోలీస్ స్టేషన్ వారి పిలుపు మేరకు GMTV అందిస్తున్న ఈ యొక్క సమాచారం ప్రజలకు మేలు జరుగుతుందని ఆశిస్తాం. Thank you.